హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అండ్ ఇది వచ్చేసి ఏంటి అని అంటే మా పిల్లలకైతే స్నాక్ ఐటమ్ చేస్తున్నాను. దీని పేరు వచ్చేసి సంపెంగ పూలు. మీలో ఎంతమందికి తెలుసో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒక స్నాక్ అడుగుతూ ఉంటారు. అందుకని చెప్పేసి ఈ రోజు అయితే సంపెంగ పూలు చేసి పెడదామని చెప్పి చేస్తున్నాను. ఎప్పుడన్నా ఒక్కసారే బయట నుంచి తీసుకొచ్చేది. ఇంకా నేనైతే మ్యాక్సిమం ఇంట్లో ఏమన్నా ఉంటే వాటితోనే స్నాక్స్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. అండ్ ఈరోజు వచ్చేసి నేనైతే కొన్ని టిప్స్ అని అంటే మేము ఇంట్లో ఎలా అయితే మనీ సేవ్ చేస్తూ ఉంటామో అదైతే నేను మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఫస్ట్ వచ్చేసి శాలరీ రాగానే ఇంటికి మనకి మెయిన్ ఖర్చులు ఏమైతే ఉంటాయో అవైతే మేము మొత్తం కూడా క్లియర్ చేసేస్తాము. అది వచ్చేసి రెంట్ కానీ లేదా కరెంటు బిల్లు కానీ అలా గ్యాస్ ఇవన్నీ కూడా మనకి మెయిన్ మెయిన్ కదా. మాకు రైస్ బ్యాగ్ వచ్చేటప్పటికి ఒక 3 మంత్స్ అయితే వస్తుంది అనమాట ఖచ్చితంగా. అయితే మేము ఆ రైస్ బ్యాగ్ వచ్చేసి అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొస్తాము 50 కేజీలది. అక్కడ అత్తయ్య వాళ్ళు బియ్యం పండిస్తారు కాబట్టి ఇంకా అక్కడి నుంచే వేసేస్తూ ఉంటారు. మ్యాక్సిమం మాకు 25 కేజీలు కట్ అయితే 3 మంత్స్ వస్తుంది. అదే 50 కేజీస్ అయితే 6 మంత్స్ వస్తుంది. సో మాకు ఇంకా అవైతే ఈజీగా సరిపోతాయి. తర్వాత డ్రెస్సెస్ వచ్చేటప్పటికి మా పిల్లలు ఇద్దరు బర్త్డేలు నవంబర్లోనే వచ్చినాయి కాబట్టి ఇంకా నవంబర్లో వాళ్ళకి డ్రెస్సెస్ తీసేటప్పుడు మ్యాక్సిమం అంటే ఒక 3 డ్రెస్సెస్ 3-4 డ్రెస్సెస్ అయితే తీస్తాము. ఎందుకంటే వాళ్ళ బర్త్డేకి అండ్ నెక్స్ట్ వచ్చేసి న్యూ ఇయర్కి అండ్ తర్వాత వచ్చేసి సంక్రాంతికి ఇలా ఫంక్షన్స్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ మళ్ళీ షాపింగ్ అనేది చేయకుండా ఆ ఒక్క నెలలోనే ఆ నవంబర్లోనే కొనేస్తూ ఉంటాము. తర్వాత మా షాపింగ్ వచ్చేసి మేమైతే అసలు అంత ఎక్కువగా ఏం కొనమండి. ఎప్పుడన్నా ఒకసారి మాత్రమే, అది కూడా ఏమైనా సంక్రాంతికి కానీ మ్యాక్సిమం పెద్ద పండుగలు ఉంటాయి కదా, దసరా సంక్రాంతి ఈ రెండింటికి మాత్రమే తీసుకుంటూ ఉంటాము. ఇంకెప్పుడైనా చీరలు వచ్చినాయి అని అంటే ఇంకా మా అత్తయ్య అయితే పంపిస్తూ ఉంటుంది. మా నాన్న వాళ్ళ అక్క శారీస్ అయితే చాలా బాగా కొంటారు. నాకు ఫస్ట్ నుంచి కూడా ఆవిడే తెచ్చి పెడుతూ ఉంటారనమాట శారీస్. ఇంకా అందుకని చెప్పేసి మ్యాక్సిమం నా శారీస్ అన్నీ మా అత్త తీసుకొస్తుంది కాబట్టి నేనైతే ఎక్కువ తీసుకోను. ఇంకా మా వారైనా డ్రెస్సెస్ ఎప్పుడన్నా ఒక్కసారి మాత్రమే, ఒకటేసారి ఒక 2-3 జతలు అయితే తీసుకుంటారు. ఎప్పుడు పడితే అప్పుడు షాపింగ్ అయితే వెళ్ళము. జస్ట్ వీక్లో వన్స్ ఏంటి అని అంటే పిల్లల్ని తీసుకుని బయటకు మాత్రం వెళ్తాము. ఎందుకంటే ఎప్పుడు ఇంట్లోనే ఉంటూ ఉంటారు కదా. ఇక్కడ మాకు ఏంటంటే ఆడుకోవడానికి కూడా అంత ఫెసిలిటీ లేదు, బయట గ్రౌండ్ కానీ ఏమీ లేదు. ఎప్పుడైనా ఆడుకోవాలని అంటే టెర్రస్ పైకి తీసుకెళ్ళాలి పిల్లల్ని. ఈ మ్యాక్సిమం వచ్చాక హోంవర్క్స్ చేసుకుంటారు. హోంవర్క్స్ చేసుకుని ఏదైనా స్నాక్స్ తినేలోపు చీకటి పడిపోతూ ఉంటుంది. మళ్ళీ పైకి తీసుకెళ్ళి ఇంకా ఇబ్బంది అవుతుంది. అందుకే ఇంకా సెకండ్ సాటర్డే కానీ సండే కానీ అలా బయటికి తీసుకెళ్తూ ఉంటాము పిల్లల్ని. ఎప్పుడైనా నేను అమ్మ వాళ్ళ ఇంటికి కానీ లేదా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అంటే చూడడానికి వెళ్తూ ఉంటాం కదా, ఎప్పుడైనా పిల్లలకి ఎవరైనా మనీ ఇస్తూ ఉంటారు. లేదు అనుకుంటే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎంతో కొంత అలా పెడుతూ ఉంటారు కదా, ఆ మనీని వేస్ట్ చేయకుండా ఏం చేస్తూ ఉంటామంటే తీసుకొచ్చి ఒక బాక్స్లో వేస్తూ ఉంటాము. సో తర్వాత పిల్లల పేరు మీద అయితే కొన్ని మేమైతే అకౌంట్స్ కడుతున్నాం అనమాట. అంటే ఆడపిల్ల పేరు మీద సుకన్య సమృద్ధి యోజన అని, ఇంకా మా వాడికి అయితే ఆర్డీస్ అని, అలా పిల్లల పేరు మీద అయితే కొంత అమౌంట్ అయితే మేము వేస్తున్నాము.
ఎందుకనంటే మనం ఇంట్లో దాయాలి అన్నా కొంచెం అప్పుడప్పుడు మనం అనుకోకుండా తీస్తూ ఉంటాం. మనం ఎంత జాగ్రత్తగా పెట్టుకోవాలి అనుకున్నా కొన్ని కొన్ని క్రిటికల్ సిచ్యువేషన్స్లో మన దగ్గర అమౌంట్ ఉంటే ఖచ్చితంగా తీసి వాడేస్తూ ఉంటాం. అందుకని చెప్పేసి ఇంకా పిల్లల పేరు మీదే వాళ్ళ అకౌంట్లో వేసేస్తున్నాము. సో మనం మెయిన్గా తగ్గించుకోవాల్సింది ఏంటి అని అంటే కొన్ని ఖర్చులు, మనకు అవసరం లేని ఖర్చుల్ని తగ్గించుకోవాలన్నమాట. ఇది వచ్చేసి తెలిసిందే కదా మీ అందరికీ, మా మరదలకైతే కొంచెం ప్రెగ్నెన్సీలో హెల్త్ ప్రాబ్లం అయ్యి హాస్పిటల్లో జాయిన్ చేశాం కదా, చూడడానికైతే వెళ్ళాము. తనకి ఉమ్ము నీరు తక్కువ అవడం వల్ల ఎంత రిస్క్ అయిపోయింది, అసలు ఎంత రిస్క్ అయిందంటే చాలా ఇబ్బంది పడిపోయింది. అండ్ జాయిన్ చేసిన తర్వాత ఉమ్మనీరు పెరగడానికి వాళ్ళ సెలైన్లు ఎక్కిస్తున్నారు, అవి ఇవి ఎక్కిస్తున్నారు, కానీ తనకు మళ్ళీ బ్లడ్ కూడా తక్కువైపోయింది. ఇంక అందుకని చెప్పి ఒక హాస్పిటల్ తీసుకెళ్తే మళ్ళీ అక్కడి నుంచి వేరొక హాస్పిటల్కి రాశారు. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక 1 వీక్ ఉన్న తర్వాత అప్పుడు డెలివరీ అయింది. ప్రెజెంట్ అయితే తనకి సేఫ్గా డెలివరీ అయిపోయింది. బాబు అయితే పుట్టాడు, చాలా హ్యాపీ. ప్రెగ్నెన్సీకి ఆడవాళ్ళకి మరో జన్మ అని ఎందుకంటారు అని అంటే నాకైతే తనను చూశాక బాగా అర్థమైంది. మా పిల్లలిద్దరూ నార్మల్గానే పుట్టారు. అందులోనూ నాకు ఇంటి దగ్గర పెయిన్స్ స్టార్ట్ అవ్వగానే హాస్పిటల్కి రాగానే కనేసాను మా వాడినైతే. మా అమ్మాయి అయితే ఒక 2 అవర్స్ అయితే పడింది నొప్పులు తీసి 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 మా అమ్మాయికి అయితే నేను కన్నాను అనమాట. రెండు నార్మల్గానే అయినాయి, కానీ తనకైతే పెద్ద ఆపరేషన్ అయింది. ఆ పెద్ద ఆపరేషన్ అవ్వడం వల్ల అసలు తనని లేపాల్సి వస్తుంది, పర్టికులర్గా ఒకరు ఉండాల్సి వస్తుంది. అమ్మే చూసుకుంటుంది తనని, ఇంకా ఏం చేస్తారు తప్పదు కదా, ఇంకా అమ్మాయి దగ్గరుండి మొత్తం కూడా చూసుకుంటుంది అనమాట. నేను మెయిన్గా బయటకు వెళ్ళినప్పుడు కానీ, లేదంటే నేను ఏమైనా అమెజాన్ కానీ మీషో కానీ అలా చూస్తూ ఉన్నప్పుడు నన్ను నేను చాలా కంట్రోల్ చేసుకుంటూ ఉంటాను. బయటికి వెళ్ళినప్పుడు కూడా నాకు ఏదైనా డ్రెస్ నచ్చినా, లేదనుకుంటే ఏదైనా వస్తువు నచ్చినా అది అవసరమా కాదా దాన్ని బట్టి తీసుకుంటూ ఉంటాను. అంతేగాని ఖచ్చితంగా నా మైండ్లో వస్తుంది, ఓ ఇది తీసుకోవడం ఎందుకు, మనకు ఆల్రెడీ ఉంది కదా, దీంతో ఇప్పుడు అవసరం లేదు కదా, అవసరం వచ్చినప్పుడు తీసుకోవచ్చు అని చెప్పేసి నేనైతే నన్ను నేను చాలా కంట్రోల్ చేసుకుంటూ ఉంటాను. ఇది మనకు బాగా యూజ్ అవుతుంది డబ్బులు అయితే సేవ్ చేయడానికి. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మనం టెంప్ట్ అయిపోయి ఏం చేస్తూ ఉంటామంటే అది అవసరం లేని వస్తువును కూడా కొనేస్తూ ఉంటాము. అలా కాకుండా మనకు అవసరం ఉంటే తప్పకుండా కొనుక్కోవచ్చు, కానీ మనకి అది దాని అవసరం లేనప్పుడు కొనుక్కోవడం వల్ల మనకు అక్కడ డబ్బులు వేస్ట్ అవుతాయి తప్ప అంతకు మించి ఎక్కువే ఉండదు. ఇంకా చాలామంది చెప్పాలంటే ఇంకా శారీస్ అని బ్లౌజెస్ అని ఎక్కువ మంది డ్రెస్సెస్ మీద పెడుతూ ఉంటారు. ఇంకా అది కూడా నాకు తెలిసి వేస్టే. ఎందుకనంటే అన్నన్ని డ్రెస్సులు తీసుకుని మనం మాత్రం ఏం చేస్తూ ఉండే, ఎప్పుడన్నా ఫంక్షన్స్కి గట్రా తీసుకోవడం వేరు. సో అస్తమానం ఇలా కొంతమంది ఎక్కువ కొనుక్కుంటూ ఉంటారు. అంటే నేను కొనే వాళ్ళని అనట్లేదు, కాకపోతే ఎక్కువ మంది బాగా శారీస్ని వారానికి వారానికి ఒక 2-3 అలా కొనుక్కుంటూ ఉంటారు. నేను చాలామందిని చూసాను. ఇంకా అలా తీసుకున్నా కూడా మనం ఎక్కడికన్నా ఫ్రెండ్స్తో అవుటింగ్కి వెళ్ళినప్పుడు ఇది బాగుంది ఇది బాగుంది అంటే వాళ్ళు వెంటనే నేను ఈ శారీ తీసుకుంటే నన్ను ఎంత గ్రేట్గా చూస్తారు వీళ్ళందరూ అని కొంతమంది అలా ఫీల్ అయిపోయి కొంటూ ఉంటారు. అలా ఫీల్ అయి కొనడం వల్ల అక్కడ మన డబ్బులు పోతాయి తప్ప వచ్చేది ఒరిగేది ఏమీ లేదు. మనకు అక్కడ అవసరం లేదు అనుకున్నప్పుడు మనకి సైలెంట్గా ఉండడమే. నేనైతే ఇలా కొన్ని కొన్ని విషయాలు నన్ను నేను కంట్రోల్ చేసుకుంటూ ఉంటాను. నా దగ్గర ఏమైనా అమౌంట్ ఉంటే ఖచ్చితంగా నేనైతే దాస్తూ ఉంటాను. సో ఇలాగా నాకు శాలరీ, మా ఇంట్లో శాలరీ రాగానే ఫస్ట్ నిత్యావసరాలు ఉంటాయి కదా, అవన్నీ తీసేసిన తర్వాత మొత్తం రైస్ బ్యాగ్తో మాకు ఇబ్బంది ఉండదు. అండ్ గ్యాస్ కూడా మాకు 3 మంత్స్ అయితే చక్కగా వస్తుంది, దానివల్ల కూడా మాకు ఇబ్బంది లేదు. ఇంకా వీక్లీ వచ్చేసి వారానికైతే కూరగాయలన్నీ తెచ్చి ఇంట్లో పెడుతూ ఉంటాం. నాన్ వెజ్ చాలా తక్కువ యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి మాకు నాన్ వెజ్ తెచ్చుకునేంత దానికి కూడా అంత అమౌంట్ అయితే ఏం అవ్వవు. ఓన్లీ వెజిటేబుల్స్, కీర దోసకే క్యారెట్ అయితే బాగా తింటాము, ఇంకా వాటికే ఎక్కువ పెడుతూ ఉంటాం. అవి కూడా మనకి హెల్త్కి మంచిదే కాబట్టి మనం పెట్టచ్చు, దానిలో తప్పు లేదు. పిల్లలకి బయట ఫుడ్ అయితే అస్సలు ఇప్పించము. చిప్స్ కానీ బిస్కెట్స్ కానీ అసలు మేమైతే అవి ఏమీ ఇప్పించమండి. మ్యాక్సిమం నాకు కుదిరినంత వరకు ఇంట్లోనే చిన్న చిన్న స్నాక్స్ అనేవి చేసి పెడుతూ ఉంటాను. లేదు అంటే ఈవినింగ్ వచ్చాక వాళ్ళ డాడీ ఫ్రూట్స్ తెస్తారు. ఈవినింగ్ వచ్చాక ఒక్కొక్క ఫ్రూట్ యాపిల్, ఆరెంజ్, ఇలా బనానా ఇలా ఇస్తూ ఉంటాను అనమాట. ఫ్రూట్సే ఎక్కువ పెడుతూ ఉంటాము. చిప్స్ అవన్నీ అస్సలు అవాయిడ్ చేసేస్తాము. వాళ్ళు ఎంత ఏడ్చి గీ పెట్టినా సరే అసలు బయట ఫుడ్ అయితే మేము పెట్టము. వాళ్ళు ఏడుస్తున్నారు కదా అని మనం ప్రతిదీ ఇప్పిస్తే రేపొద్దున వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం అయిన తర్వాత మనం చాలా రిస్క్ పడాలి. సో అందుకని చెప్పేసి ఇంకెందుకు అంతవరకు రిస్క్ తెచ్చుకోవడం అని ఇప్పటి నుంచే మేమైతే అలాంటివి పెట్టడం మానేసి జస్ట్ ఫ్రూట్స్ మాత్రమే పెడుతూ ఉంటాము. ఫ్రూట్స్ అంటే మార్నింగ్ టిఫిన్స్ అవన్నీ నేను ఇంట్లోనే చేస్తాను. అవుట్ సైడ్ ఫుడ్ చాలా తక్కువ పెడతాను. చెప్పాను కదా, నేను మంత్లో ఒక సెకండ్ సాటర్డే సండే బయటకు వెళ్తూ ఉంటాము. అప్పుడు మాత్రం మేము దగ్గరుండి కొంచెం రెస్టారెంట్కి అలా వెళ్ళినప్పుడు తింటూ ఉంటాం ఇంకంతే. అలా అని ప్రతి మంత్ సెకండ్ సాటర్డే కల్లా తీసుకెళ్ళిపోయి అలా మేమైతే బిర్యానీలు ఇప్పించాము. ప్రతి సెకండ్ సాటర్డే సండే వెళ్ళినా కూడా మేము బయటికి వెళ్ళి జస్ట్ పార్క్కి వెళ్ళి చూపించేసి వస్తూ ఉంటాను. ఎప్పుడన్నా ఒకసారి మాత్రమే అలా బిర్యానీకి అయితే తీసుకెళ్తూ ఉంటాము. సో పిల్లల పేరు మీద మనం ఏదైనా బ్యాంక్లో డిపాజిట్ చేయడం చాలా మంచిది. ఎందుకంటే మన చేతిలో ఉంటే అవుతాయి కాబట్టి వాళ్ళ పేరు మీద వేస్తూ ఉంటే వాళ్ళకి సర్టైన్ ఏజ్, మేమైతే మా పిల్లలకి 25 ఇయర్స్ అలా వచ్చే వరకు, మా వాడికి 15 ఇయర్స్ వచ్చే వరకు అని చెప్పి ఒక పీరియడ్ పెట్టి మేమైతే కడుతున్నాము. ఏదైనా సరే అవసరం అనుకుంటే తీసుకుంటాము, అనవసరం అనుకుంటే అసలు దాని జోలికి కూడా వెళ్ళము. చాలా కంట్రోల్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇది మనకు అవసరం లేదు ఎందుకు ఇప్పుడు అనేసి. సో ఇలా కొంచెం మనం మనల్ని మనం షాపింగ్ విషయంలో కానీ ఏదైనా వస్తువు కొనడంలో కానీ మనల్ని మనం కొంచెం కంట్రోల్ చేసుకుంటే కొంచెం మనకి అమౌంట్ కూడా తగ్గుతుంది, మన ఖర్చులు అనేవి తగ్గుతూ ఉంటాయి. సో ఫ్యూచర్లో ఇంకా నాకు తెలిసి రేట్లు పెరుగుతూ ఉంటాయి, ఇంకా ఎంత దీనికి డబుల్ అవుతుందేమో తెలియలేమన్నమాట, తెలీదు. సో అందుకని చెప్పేసి మేమైతే ఇలా మనీ సేవ్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నాము. సో మీరైతే మీ ఇంట్లో ఎలా మనీ సేవ్ చేస్తారు అండ్ ఇదే పద్ధతిని ఫాలో అవుతారు, లేకపోతే ఇంకా వేరే ఏమైనా టిప్స్ తెలుసుంటే ఇంకా ఎలా అయితే మనం సేవ్ చేసుకోవాలి అలాంటి టిప్స్ తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. Thank you friends. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.